నంద్యాల జిల్లా పెద్దకొట్టాల గ్రామంలో టిడిపి కార్యాలయం ఓపెనింగ్ ఘనంగా చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా ex మార్కెట్ యార్డ్ చైర్మన్ కొప్పుల శివనాగిరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ పాపిరెడ్డి గారు, ఎంపీటీసీ నాగేశ్వరరావు గారు, గ్రామ పెద్దలు నంద్యాల శేఖర్ రెడ్డి గారు, దశరథరామరెడ్డి గారు, వీరకుమార్ రెడ్డి గారు, టిడిపి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కొప్పుల శివనాగిరెడ్డి గారు మాట్లాడుతూ టిడిపి పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులు mnd ఫరూక్ గారు, బైరెడ్డి శబరి గారు మరియు ఎక్స్ ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చే నెల ఆరవ తేదీన పెద్దకొట్టాల గ్రామంలో జరుగు ఎన్నికల ప్రచారంను విజయవంతం చేయవలసిందిగా కోరారు.
మొదటిసారిగా ఒక ఆఫీస్ అంటూ ఉండాలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడ కూర్చోనికి లేకుండా అంటే మన కుమారు ఇదంతా ఏర్పాటు చేసి నన్ను ఓపెనింగ్ పిలిచడం జరిగింది.
బాబు బాబు మాట్లాడదుమా.
రేపు ఆరో తారీఖు, వచ్చే నెల ఆరో తారీఖు ఫరూక్ గారు, శబరి గారు, అలాగే భూమా బ్రహ్మానంద రెడ్డి గారు అందరినీ పిలవడం జరుగుతుంది. రేపు ఆరో తారీఖు మనందరం ఐక్యతగా ఉండి ఆ మీటింగ్ను, ఆ రోడ్ షోను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు.
పెద్దకొట్టాల గ్రామ ప్రజలకు, తెలుగుదేశం కార్యకర్తలకు, తెలుగు యువతకు, అదేవిధంగా తెలుగుదేశం సీనియర్ నాయకులకు అందరికీ నా నమస్కారం. ఈ నెల మనకు వచ్చే నెల ఆరో తేదీన మనకు బైరెడ్డి శబరి గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బైరెడ్డి శబరి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఫరూక్ గారు, అదేవిధంగా భూమా బ్రహ్మానంద రెడ్డి గారు, వీళ్ళందరూ మన పెద్దకొట్టాలకు రావడం జరుగుతుంది. అప్పుడు మన సత్తా ఏంటో నిరూపించే సమయం అదే. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచే మీరు మీ చుట్టుపక్కల వాళ్ళను అందరినీ ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో, అదేవిధంగా అత్యధిక జనాలను మనమంటే ఏందో నిరూపించే అవకాశం వచ్చింది. కాబట్టి మీరందరూ ఆరో తేదీకెల్లా చుట్టుపక్కల ఉన్న మన పెద్దకొట్టాల ప్రజలందరినీ ఏకం చేసి ఆ రోజు వాళ్లకు మన సత్తా ఏందో నిరూపించి మన అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇచ్చి వాళ్ళకందరికీ మంచి మెజార్టీ చేస్తామని వాళ్ళని ఇంకా ధైర్యపరుస్తూ మనమందరము ఖచ్చితంగా అందరూ పాల్గొనేటట్లు చేస్తారని ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం మరియు ధన్యవాదాలు తెలుపుతూ.
టీడీపీ కార్యకర్తలకు, ఇక్కడ వచ్చిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పార్టీ కార్యక్రమాలు మనం ఏమైనా పనులు చేసుకోవాలన్నా, ఎవరైనా కార్యకర్తలు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలన్నా ఒక ఆఫీస్ అనేది ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. వచ్చే నెల ఆరో తారీఖు ఫరూక్ గారు వస్తారు. అందరూ ఖచ్చితంగా అందరూ వచ్చి ఫరూక్ గారిని కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
హాయ్ అండి, నేను మీ గబ్బర్ సింగ్ రాజశేఖర్ని. ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడు సంవత్సరాలకు అడుగుపెట్టిన Idhi Nijam T V news channel subscribe చేసి మీరందరూ కూడా ఆశీర్వదించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా మీరు ఈ ఛానల్ చూసి మరి అత్యంత ప్రజల ఆరాధన ఇవ్వాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను మీ గబ్బర్ సింగ్ రాజశేఖర్ని. All the best, bye.